అందరికీ నమస్కారం, welcome to our channel. Sakshi పేపర్లో వచ్చినటువంటి ఒక వార్త నన్ను ఎందుకో బాగా నవ్వించిందనమాట. అదేంటంటే, నమ్మించి నయవంచన అని చెప్పేసి ఒక పెద్ద లైన్తో రాశారు. విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకొచ్చినటువంటి ఒక వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పద్దాకులు ఏమనే వాళ్ళంటే, వాలంటరీ వ్యవస్థ అనేది ప్రజలకు సేవ చేసేటటువంటి వ్యవస్థ, ఇది ఉద్యోగం కాదు, ఇది కేవలం సేవ. దానికి ప్రోత్సాహకరంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు ఇస్తుంది అని చెప్పేసి చెప్పేవాడు అనమాట. తర్వాత ప్రతిపక్షాలు ఎవరైనా సరే, అయ్యా మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారంటే ఈ వాలంటీర్లతో సహా కలిపి ఆయన చెప్పుకునేవాడు అనమాట. వీళ్ళ దగ్గరేమో మీది ఉద్యోగాలు కాదు, మీరు కేవలం వాలంటీర్గా జనాలకు ప్రభుత్వం యొక్క పథకాలను అందించడానికి పెట్టుకున్నటువంటి వాళ్ళు మాత్రమే, మీకు ఇష్టమైతే చేయొచ్చు, కష్టమైతే పోవచ్చు అని చెప్పేసి వీళ్ళ దగ్గర చెప్తాడు. ప్రతిపక్షాల దగ్గరేమో ఈ వాలంటీర్లతో కలిపి నేను ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పి చెప్పేవాడు అనమాట. సో ఇదంతా పక్కన పెడితే, నిన్న విజయవాడలో ఈ వాలంటీర్లంతా కలిసి ధర్నా చేశారు. ఎందుకు ధర్నా చేశారంటే, మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి, మీరు చెప్పినట్టు పదివేల రూపాయలు మాకు జీతాలు ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ వీళ్లకు తెలియనటువంటి విషయం ఒకటి ఉంది. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మోసం. ఆయన ఎంతోమంది ఎన్నో మోసాలు చేశాడు. ఆయన తెచ్చుకుని పెట్టుకున్నటువంటి ఈ వాలంటీర్ రత్నాలను కూడా ఆయన మోసం చేసిపోయాడు. విషయం ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు ఈ వాలంటీర్లందరినీ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఫ్లుయెన్స్ చేసి, జగనన్న కోసం పని చేయడానికి మాకు అవకాశం ఇవ్వకపోతే మాకు ఈ వాలంటీర్ ఉద్యోగాలే వద్దు, రాజీనామాలు చేయండి అని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో YSRCP నాయకులంతా ఆ నియోజకవర్గాల్లో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లను ఎగదోసి వాళ్ళతో రాజీనామాలు చేయించినటువంటి పరిస్థితి, అది మనందరికీ తెలుసు. తర్వాత Telugu Desam party, Janasena party, B J P party కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతం ఇస్తాను అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఇదంతా వాస్తవం. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మోసం ఏంటి అని మీరు అడగచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మోసం ఏంటంటే, ఈ వాలంటరీ వ్యవస్థను ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో రెన్యువల్ చేయాలి. ఎందుకంటే వీళ్ళేమి ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి ఉద్యోగం లేకొచ్చినటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు కాదు, అలాగని కాంట్రాక్ట్ ఉద్యోగులు కాదు, అలాగని అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా కాదు. అసలు వీళ్ళది ఉద్యోగమే కాదు. సింపుల్గా చెప్పాలంటే వీళ్ళని కేవలం ప్రభుత్వం యొక్క పథకాలు ప్రజలకు చేర్చడం కోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టుకున్నటువంటి కూలోళ్ళు అనమాట. ఓపెన్గా మాట్లాడాలంటే ఎవరికి హట్ అయినా నేనేం చేసేది ఏం లేదు. వీళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు కూలోళ్ళుగా పెట్టుకున్నాడు అనమాట. ఆయన ఇచ్చేటటువంటి పథకాలను ఇంటింటికి తీసుకుపోయి ఇదిగో మీకు ఈ పథకం ఇచ్చాము, ఇదిగో మీకు ఇంత డబ్బులు వచ్చినాయి, మా జగనన్న తోపు, మా జగనన్న దేవుడు, మా జగనన్న మీకు డబ్బులు ఇచ్చాడు, మా జగనన్న మీ జీవితాల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, మా జగనన్న ఉంటేనే మీకు ఒంటి మీద గుడ్డ, మా జగనన్న ఉంటేనే మీ పొట్టలేకి ఫుడ్ అని చెప్పేసి డప్పు కొట్టించుకోవడానికి పెట్టుకున్నటువంటి కూలోళ్ళు అనమాట వీళ్ళు. వీళ్ళకి ఇచ్చేటటువంటి జీతం ఎంతరా అంటే ఐదు వేల రూపాయలు. ఈ ఐదు వేల కోసం అని చెప్పేసి డిగ్రీలు, ఎంఏలు, ఎంపీలు ఏదేదో చదువుకున్నటువంటి పట్టభద్రులంతా చేరి ఈ కూలి పని చేయడానికి గత ఐదు సంవత్సరాలు ఉన్నారనమాట. దీన్నన్నా సక్రమంగా చేశాడా జగన్మోహన్ రెడ్డి అంటే చెయ్యకుండా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో ఈ వ్యవస్థని మళ్ళీ రెన్యువల్ చేయాలి. ఎవరు చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు చేయాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో ఆయనే ముఖ్యమంత్రి. మనకి ఎలక్షన్లు వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ అనుకుంటా, మార్చి ఏప్రిల్ ఆ టైంలో అనుకుంటా. సో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో వీళ్ళను గనక రెన్యువల్ చేసి ఉంటే ఈ వ్యవస్థ అనేది యాక్టివ్లో ఉండేది కదా. రాజీనామాలు చేసి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళను పక్కన పెడితే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మనుషుల యొక్క మాటలు వినకుండా ఆ వాలంటరీ పదవిని, అదొక పెద్ద పదవి నిజంగానే నవ్వు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి అంతలా ఫీల్ అయిపోయేవాళ్ళు ఈ వాలంటీర్లు. గత ఐదు సంవత్సరాలు సీఎం తర్వాత మేమే సీఎం అన్నట్టు ఫీల్ అయిపోయేవాళ్ళు. సరే, అదంతా పక్కన పెడితే రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ నెలలో ఈ వ్యవస్థను గనక రెన్యువల్ చేసి ఉంటే ఇది యాక్టివ్లో ఉండేది. ఆ రాజీనామా చేసి పక్కన పోయిన వాళ్ళని పక్కన పెడితే ఎవరైతే రాజీనామాలు చేయకుండా ఆ వాలంటరీ పనిలో ఉండేవాళ్ళు వాళ్ళకి పదివేల రూపాయలు జీతం వచ్చేది. అసలు వాలంటరీ వ్యవస్థే లేనప్పుడు, ఆ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసి వెళ్ళిపోయినప్పుడు, ఆ వ్యవస్థని రెన్యువల్ చేయకుండా దాన్ని చెత్త కుప్పలో పడేసి వెళ్ళిపోయినప్పుడు ఇంకా జీతాలు ఎవరికి ఇవ్వాలా స్వామి? ఇప్పుడు నేను సింపుల్గా అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి చాలా వ్యాపారవేత్త కదా, ఎన్నో కంపెనీలు ఉన్నాయి ఆయన. సరే, అవి సూట్ కేస్ కంపెనీలా ఇంకో కంపెనీలా అనేది పక్కన పెడితే ఆయన ఒక వ్యాపారవేత్త. ఇప్పుడు ఉదాహరణకి సాక్షి ఛానల్ ఉంది, దాంట్లో విలేకరులు వాళ్ళు వీళ్ళు అని ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఆ సాక్షి ఛానల్ ఉన్నన్ని రోజులు అందులో పనిచేసేటటువంటి వాళ్లకు జీతాలు వస్తాయి. ఆ సాక్షి ఛానలే లేదనుకోండి, వీళ్ళకి జీతాలు ఎందుకు ఇస్తారు? ఎందుకంటే సంస్థే లేనప్పుడు, వ్యవస్థే లేనప్పుడు ఇక వీళ్ళకి ఉద్యోగాలు ఏడ నుంచి ఉంటాయి, వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలి? సేమ్ ఇప్పుడు కూడా ప్రభుత్వం అదే అడుగుతుంది, ఊరే బాబు మీ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని మోసం చేసిపోయాడురా, మీ జగన్మోహన్ రెడ్డి మీ వ్యవస్థను రెన్యువల్ చేసి వెళ్ళుంటే, మీ వ్యవస్థను ఉంచిపోయి ఉంటే ఈరోజు మేము పదివేల రూపాయలు జీతం ఇవ్వడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. అసలు లేని వ్యవస్థకు జీతం ఎందుకు రా బాబు, ఎందుకు ఇవ్వాలి? అయినా మీ వల్ల రాష్ట్రానికి ఏం ఉపయోగం ఉందని చెప్పేసి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దాంట్లో తప్పేముంది? దానికి పోయి విజయవాడలో వీళ్ళంతా ధర్నాలు చేసుకుంటా, రాస్తారోకోలు చేసుకుంటా, పనిలే పాటలే వీళ్ళకు పొద్దువని చర్యలు కాకపోతే ఒక్కొక్కరికి మినిమం ముప్పై ముప్పై ఐదేళ్ళ వయసు ఉంది. మంచిగా కష్టపడి కుటుంబాల్ని సాక్కోవాల్సిన వయసులో ఐదు వేల రూపాయలు ముష్టి కోసం అని చెప్పేసి వీళ్ళు చేసే వ్యవహారాలు చూడండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల పాటు చేసినటువంటి దిక్కుమాలిన పని. మంచి యంగ్ ఏజ్లో బాగా కష్టపడి డబ్బులు సంపాదించుకోవాల్సినటువంటి ఏజ్లో వీళ్ళను సోమరిపోతుల్ని చేసి వీళ్ళకు ఐదు వేలు పదివేల రూపాయలకు ఇట్లా రోడ్ల మీద పడి ధర్నాలు చేసే పరిస్థితికి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దీనికి మళ్ళీ నయవంచన అని చెప్పేసి భారతమ్మ రాయడం, దాని గురించి నేను వీడియో చేయడం, వాస్తవాలు చెప్పాలి కాబట్టి చేస్తున్నాం అంతే. ఈ వ్యవస్థను సర్వనాశనం చేసింది, ఈ వ్యవస్థను నిర్వీర్యం చేసింది, ఈ వ్యవస్థ లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి. వీళ్ళంతా ఒకవేళ గనక నిజంగానే ధర్నాలు చేయదలుచుకుంటే బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్ ముందు ధర్నా చేసుకోవాలా. వీళ్ళకి అడ్రస్ కూడా చెప్తాను నేను, ఎందుకంటే ఎవడైతే నాశనం చేశాడో వాడి దగ్గరికి వెళ్ళి న్యాయం అడగాల, అంతేగాని కొత్తగా వచ్చిన వాళ్ళను పట్టుకొని అడిగితే వాళ్ళు ఏం చేస్తారు? సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.